హలో అందరికీ నమస్తే అండి. Welcome back to one more vlog. Me Rajeswari Krishna one nine one zero. ఏంటి అందరూ హ్యాపీగా సంతోషంగా ఉన్నారు కదా? హోప్ నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ఓం నమో కార్తీక దామోదరాయ నమః. ఏంటి కార్తీక మాసం వెళ్ళిపోయింది కదా, రాజీ ఏంటి దామోదరుని తలుచుకుంటుంది ఏంటా అనుకుంటున్నారా? అదేనండి, ఈరోజు వీడియో అయితే శివకేశవులతో స్టార్ట్ అవుతుంది అనమాట. మనకైతే కనుక కార్తీక మాసంలో తీసిన వీడియో అనమాట. నేను కొంచెం పర్సనల్ ప్రాబ్లం వల్ల కొంచెం వీడియో అనేది స్కిప్ చేశాను. సో ఈ రోజైతే తప్పకుండా వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు చూడండి, మీరు స్కిప్ కాకుండా చూస్తే కంటెంట్ ఏంటన్నది తెలుస్తుంది. మీకు అందరికీ కంటెంట్ అనేది నచ్చేస్తుందని నాకు తెలుసు. ఈ రోజైతే ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే కార్తీక మాసంలో ఒక్క రోజు ఉందనగా ఇదైతే సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ రోజుతో అయితే కనుక కార్తీక మాసం అనేది ఎండ్ అయిపోతుంది అనమాట.
లక్ష్మీం జాతవేదోపవావహరాం మావహ జాతవేదో లక్ష్మీమనపకామినీం యస్యాం హిరణ్యం విందేయం ప్రభూతం కామస్తం పురుషాణః. శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. పాదయోః పాద్యౌ సమర్పయామి. శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. యత్పురుషం యదః గజనామ్య కల్పం బాహుగా.
సో ఇదండి పూజ అయితే పంతులు గారి చేతుల మీద చక్కగా జరుగుతుంది. ఇక పూజకు విచ్చేసిన పెద్దలు వచ్చేసి తెలుగుదేశం అధ్యక్షులు గౌరవనీయులైన శ్రీ సుర్ల లావరాజు గారు, వారి సతీమణి లక్ష్మి గారు. నెక్స్ట్ వచ్చేసి మనకి రొంగల అబ్బులు గారు, వారి సతీమణి. ఇక అందరితోనూ చక్కగా పూజ అనేది పంతులుగా జరుపుతున్నారు. ఇక చాలా మంది దంపతులు ఏంటి చక్కగా ఊర్లో ఉన్న మహిళలందరూ కూడా వచ్చి పూజ అనేది చక్కగా జరిపించుకున్నారు. అంతేకాకుండా ఈ రోజు అయితే కనుక లాస్ట్ డే కదండి, శివకేశవులకి అయితే కనుక తప్పకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులేంటి, చక్కగా ముప్పై మూడు ఒత్తులేంటి, ఇవన్నీ కూడా అందరూ చక్కగా వెలిగించుకున్నారు. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఈ రోజు ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే కార్తీక లాస్ట్లో మనకి అనురాధ నక్షత్రంతో స్టా వచ్చింది కదా. ఈ రోజు అయితే కనుక చాలా మంచి రోజునే చెప్పొచ్చు. పంతులు గారు అయితే ప్రతి ఒక్కరికి కూడా చక్కగా కాళ్ళకి దండం పెట్టిన వాళ్ళందరికీ కూడా చక్కగా ఆశీర్వదిస్తున్నారు. అంతేకాదండి పంతులు గారు అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. పూజ వచ్చి చాలా శాస్త్రోక్తంగా చేశారు. అక్కడ ఉన్నంతసేపు ఆయన్నే మేము చూస్తూ అలా వింటూనే ఉండిపోయాము. ఇక అయితే ప్రతి ఒక్కరూ కూడా చక్కగా దీపాలు ఏంటి చక్కగా అన్నీ కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. తర్వాత ఏంటంటే ఈ రోజు అయితే కనుక దీంతో శివకేశవులతో స్టార్ట్ అయిన పూజతో అక్కడికి ముగింపు అనేది పెట్టేసాము. ఇక అయితే కనుక నెక్స్ట్ అయితే కనుక టిఫిన్లు ఏంటి అన్నీ కూడా చాలా అరేంజ్మెంట్ అనేది బాగా చేశారు. తర్వాత ఏంటంటే పిల్లలేంటి పెద్దలేంటి ఈ రోజు అయితే ఎంత ఎంజాయ్ చేశారన్నది మీరు తప్పకుండా చూడండి. ప్రతి ఒక్కరూ శివకేశవుల్ని చక్కగా దర్శించుకుంటారన్న ఉద్దేశంతో నేనైతే ప్రతిదీ కూడా వీడియోని స్కిప్ కాకుండా ప్రతిదీ షూట్ చేశాను. సో ప్రతి ఒక్కరూ పూజ అనేది చూడండి. ఇక వచ్చేసి మహిళలందరూ చక్కగా ఒక గ్రౌండ్ అనేది ఉంటుంది. I mean మనకి కోకోనట్ ట్రీస్ ఏంటి ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మ్యాంగో అంటే ఆల్మోస్ట్ అన్ని ట్రీస్ అక్కడే ఉన్నాయి. సో అక్కడ అట్మాస్ఫియర్ చూస్తుంటే చాలా బాగుంది లొకేషన్ అయితే కనుక మీకు ఒకసారి ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మా ఊరి కోలాటం అనేది చాలా అంటే చాలా బాగా చేస్తారు. అవును, మీకు అసలు విషయం ఏంటంటే నేను ఎక్కడ ఉంటున్నాను, మా ఊరు ఏంటన్నది మీకు ఎప్పుడు కూడా నేను మెన్షన్ చేయలేదు. మ్యాక్సిమం నేను తుననే చెప్పడం జరిగింది, కానీ మా విలేజ్ ఏంటన్నది మీకు ఇప్పటి వరకు చెప్పలేదు కదా. మా ఊరు ఏంటంటే తునండి. తునికి దగ్గరలో ఉన్న వెలమకొత్తూరు అనే గ్రామంలో మేము ఉంటున్నాము. సో ఇప్పుడైతే కనుక ఈ ఫంక్షన్ అనేది I mean ఈ వన సమారాధన అనేది వెలమకొత్తూరులో చేస్తున్నారనమాట. ప్రతి ఒక్కరు ఇక్కడ అందరూ కూడా మంచి మనస్తత్వంతో అందరినీ కలుపుకొని కూడా అయితే ఉంటారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ వాతావరణం అయితే. ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కోలాటం అనేది చాలా మంచి వ్యాయామం కింద వస్తుంది, మంచి గేమ్ కింద వస్తుంది. ప్రతి ఒక్కరు చూడదగ్గది, వీలైనంత వరకు నేర్చుకుని చేయడం అన్నది చాలా మంచిది. నిజంగా ప్రతి ఒక్కరూ ఇందులో ముందే ఉంటున్నారండి. ప్రతి చోట ప్రతి విషయంలోనూ కూడా మహిళలు అయితే కనుక కోలాటం అనేసరికి ముందుగానే వస్తున్నారు. అంతేకాదండి, ఇది ఒక వ్యాయామం కింద మన ఆరోగ్యానికి కూడా చాలా హెల్ప్ అవుతుందని చెప్పొచ్చు. వీళ్ళైతే కనుక చాలా అంటే చాలా బాగా చేస్తారు. నేనైతే కనుక మీకు వీడియోని కూడా నేను అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. I mean మీకు మ్యూజిక్ని కూడా నేను మీకు చూపిద్దాము వినిపిద్దాం అనుకున్నాను. కానీ నాకు వచ్చేసి స్ట్రైక్ ప్రాబ్లం పడుతుంది కదా అని చెప్పేసి కాపీరైట్స్ పడతాయనే ఉద్దేశంతో నేను ఆ మ్యూజిక్ అనేది మ్యూట్లో పెట్టేస్తాను. సో మీరు ప్రతి ఒక్కరూ చూడండి. ఇక్కడైతే కనుక చాలాసేపు కోలాటం అనేది జరిగిందనమాట. ఇప్పుడు వచ్చేసి ఇకైతే కనుక మీకు బోర్డు రూపంలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే కనుక మంచి స్టేజ్ ఏంటి, ఇక్కడ పెద్దలందరూ కలిసి ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా కూడా ఆహా అనిపించేలా చేశారనమాట. ప్రతి చాలాసేపు మనకి ఒక టూ అవర్స్ వరకు మనకి కోలాటం అనేది జరిగింది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూర్చున్న వ్యక్తి ఏంటంటే కిల్లి కృష్ణ గారని చాలా మంచి మనస్తత్వం గల వ్యక్తి. ఆయన ఇవన్నీ గేమ్స్ పెట్టి ప్రతిదీ కూడా ఆయన దగ్గరుండి ఇవన్నీ ఆడించడము ఇవన్నీ కూడా ఆయనే చూసుకుంటున్నారు. చూడండి, మా ఊరు మహిళలు అయితే ప్రతి దాంట్లోనే ముందే ఉంటారు. ఇక వచ్చేసి చైర్స్ గేమ్ అయితే కనుక ఎంత బాగా ఎంజాయ్ చేసామన్నది మీకు చూపిస్తున్నాను. ఒక మంచి సాంగ్ అనేది పెట్టారు. కాకపోతే ఆ సాంగ్ నేను అప్లోడ్ చేశాను అనుకోండి, నాకు తప్పకుండా కాపీరైట్స్ పడుతుంది. అందుకని చెప్పేసి నేను మ్యూట్లో పెట్టేశాను. సో ప్రతి మహిళలు కూడా ప్రతి గేమ్లోనూ కూడా ముందుండడం అనేది చాలా విశేషమని చెప్పొచ్చు. ఈరోజైతే ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు అయిపోయారు అన్నది మీకు చెప్తున్నాను అనమాట. అంతే కదండి, మనం ప్రతిసారి కూడా మనం ఎంజాయ్ చేయాలంటే చేయలేము, కానీ ఇలాంటి సందర్భాల్లో తప్పకుండా మనం ఎంజాయ్మెంట్ అనేది ఉండాలి.
అంటే తినలేదండి.
కొన్ని కొన్ని విషయాల్లో మన ఆరోగ్యానికి కూడా ఇవన్నీ మంచిదనే చెప్పొచ్చు. హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడైతే కనుక మనకి కొంతమంది పెద్దలు ఏంటి అందరూ కూడా ఈరోజు అయితే అందరూ విచ్చేశారు. వాళ్ళు ఏం మాట్లాడారు, ఇంకా ఏమేం గేమ్స్ ఉన్నాయి, ఎట్లా మేము ఎంజాయ్ చేసామన్నది రేపటి వీడియోలో మీకు చూపిస్తాను. ఇక వచ్చేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియో అనేది స్కిప్ కాకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంది.
ఈ రోజు వీడియో అయితే కనుక ఎట్లా నేను మీకు చూపిస్తాను.
పరిగెట్టండి.
రేపటి వీడియో అనేది ఇంకా చాలా చాలా బాగుంటుంది.
మ్యూజిక్ రాగానే డ్యాన్స్ చేయాలంట.
ప్లీజ్ ప్రతి ఒక్కరికి నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది ఇవ్వండి, ఒక లైక్ అనేది కూడా ఇచ్చేసేయండి. ఇదండి ఈరోజు అయితే కనుక నేను ఫస్ట్ డే మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది మీకు చూపిస్తున్నాను. ఇక వచ్చేసి మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. రేపటి వీడియో కోసం వెయిట్ చేయండి. Bye bye. Take.